Praise the Lord. పిల్లరా, మరి నూతన ఉదయకాల సమయంలో దేని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయం 9వ వచనం, Deuteronomy 29 and verse 9. కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను. Keep therefore the words of this covenant and do them, that ye may prosper in all that ye do. ప్రియులరా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయమున ప్రశస్తమైనటువంటి దేవుని మాటలు వింటున్నాం. దాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఎట్లా ఉన్నారండి? అందరూ క్షేమంగా ఉన్నారా? కుటుంబాల్లో సంతోషము, సమాధానము ఉందా? ఒకవేళ అలాంటి పరిస్థితులు గనక మనం లేకపోయినట్లయితే ఒక సత్యాన్ని మనం గుర్తించాలి. దేవుని కంటే ఎక్కువగా దేవుని ఈ లోకంలో ప్రేమించినా అది మనకు దుఃఖాన్నే తీసుకొస్తుంది. కాబట్టి ఆయన యొక్క నీతిని, ఆయన రాజ్యాన్ని మొట్టమొదట వెతికినట్లయితే పిల్లరా, గొప్ప సమాధానంతో కూడినటువంటి జీవితమును దేవుడు మనకిస్తారు. మన కుటుంబాల్లో సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. చెప్పన సఖ్యము కానీ గొప్ప సంగీతములు అంటే పాటలు ఎప్పుడు వస్తాయండి? ఎప్పుడైతే మన జీవితాల్లో సంతోషం ఉంటుందో అలాంటి ఆనందంతో కూడినటువంటి కుటుంబాలుగా మనం ఉంటాం. ఇలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయనుగాక. ఇక్కడ మోషేకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను తిరిగి ఇశ్రాయేలు ప్రజలకు జ్ఞాపకం చేస్తూ అంటున్నాడు, కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను. అవునండి, ఎప్పుడైతే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యము మన జీవితాల్లో ఉంటుందో మనం చేయనిదంతయు సఫలత కనబడుతుంది. దేవుడు ఆశపడేది కూడా మనం నూరంతులుగాను, అరవదంతులుగాను, మరి ముప్పదంతులుగాను ఫలించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో నా ప్రియుడు, నా ప్రియ సహోదరి, ఫలించలేని పరిస్థితిలో ఉన్నవా? అయితే దేవుని యొక్క నిబంధన, దేవుని యొక్క మాట యందు లక్ష్యముంచు, విశ్వసించు. తద్వారా కుటుంబాల్లో ఫలభరితమైనటువంటి జీవితాన్ని మనం చూస్తాం. ఇలాంటి ఉన్నతమైనటువంటి కృప ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరొక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ యొక్క ఉన్నతమైన ఉద్దేశములు మా ప్రతి ఒక్కరి పట్ల ఎంతో ఉన్నతమైనవి నాయన. ఎన్నోసార్లు మేము సరిపెట్టుకుంటుంటాం, కానీ మీరు మమ్మల్ని ఫలించాలని, అభివృద్ధి చెందాలని, ఆత్మీయంగా శారీరకంగా బలవంతులుగా ఉండాలని మీరు ఆశపడుతున్నారు. అవును నాయన, అలాంటి ఆశీర్వాదంతో మేము మా కుటుంబాలు నిత్యం ఉండాలని మీకు ఉన్నతమైనటువంటి నిబంధన మాటలు మాకు ఇచ్చారు. ఎప్పుడైతే మీ వాక్యానికి లోబడతామో, తగ్గించుకుంటామో, ఇలాంటి ఆశీర్వాదం చూస్తాం ప్రభువా.
ఇలాంటి గొప్ప కృపను ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ యొక్క పాపము, శాపగ్రస్తమైన జీవితము మా జీవితం నిలబడి చేయకున్నట్లు మీ వాక్యం మా హృదయంలో ఉంచుకోవడానికి సహాయం చేయమని, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు ద్వారా మేము నడుచుకుని ఆత్మీయంగాను శారీరకంగా మేలుకరమైన జీవితాన్ని చూడడానికి సహాయం చేయమని మా కుటుంబాలు మీ చేతికి అప్పగించుకుంటున్నాం. ప్రతి కీడు అపాయాల నుంచి, దుఃఖం నుంచి, శాపగ్రస్తమైన జీవితం నుంచి మాకు జీవిమ్మని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.